ఇప్పుడు రామకృష్ణ పరమహంస జీవిత చరిత్రలోని మూడవ భాగంలోని గురించి తెలుసుకుందాము. శ్రీ రామకృష్ణుని దివ్య జీవిత చరిత్రనెట్లు వ్రాయవలెనో తెలుపుచు అతని శిష్యులలో అగ్రగణ్యుడగు శ్రీ వివేకానంద స్వామి లోకమునకు మేలుకొలుపులనదగు తన లేఖలలో ఇట్లు వ్రాసియున్నాడు. శ్రీరామకృష్ణుడు లోకమునకేమి బోధించెనో అందులకు నిదర్శనమగున అతని చరిత్ర ఎట్టిదో తెలుపుటయే శ్రీ రామకృష్ణ జీవిత చరిత్ర ముఖ్యాంశమై ఉండవలెను. అనర్హుడైనను నా ఆధీనమందుంచబడిన రత్నపేటికను వెలికి కొనికి వచ్చి మీకు అందజేయడమే నాకతడొసగిన యాజ్ఞ అని వివేకానందుడు పేర్కొనెను. పేరు ప్రతిష్టలకై కాక లోక కళ్యాణమునకై శ్రీరామకృష్ణుడు ఆవిర్భవించనని సదా జ్ఞాపకమునుంచుకొనవలనని, అతడు దేనిని బోధింపనావిర్భవించెనో దానినే వ్యాప్తి చేయును. ఆయన పేరును గూర్చి మీరు తాపత్రయపడనక్కర్లేదు, దానంతటదియే వ్యాపించును. మీ గురువును ప్రతి వ్యక్తియు భగవతారమని అంగీకరింపవలెనని పట్టుదల చూపనారంభించినంతనే ఒక శాఖను సృష్టించిన వారగుదురు. కావున జాగ్రత్త. రామకృష్ణ పరమహంస అవతారమూర్తి అనియు మరి ఏమియో అనియు మీరు ప్రచారం చేయనక్కర్లేదు, మరి ఏమేమో అని ప్రచారం చేయనక్కర్లేదు. లోక కళ్యాణమునకు అతడు ఆవిర్భవించెను, తన పేరు చాటుకొనుటకు కాదు. ఈ సంగతి సదా మీరు జ్ఞప్తి చే జ్ఞప్తి నుంచుకొనవలెనని తమ గురువుని బోధనలను గంగలో కలిపి శిష్యులు అతని పేరు నిలవబెట్టుకొనుటకై ప్రాకులాడుచుందురు. ఫలితమేమి? స్వమత దురభిమానాదులు దురాభిమానాదులు ఆయన భక్తి జ్ఞానములను ఆయన ఉపదేశములను సర్వమతముల నుండి పరమధర్మములను గ్రహించినట్టి ఆయన సత్తత్వము మున్నగు విషయములను అనువదింపదగును. విషయమిది: శ్రీరామకృష్ణుని జీవితము దివ్యజ్యోతి. తదీయ తేజప్రసాదమున సనాతన ధర్మ పరమావధినంతయు సనాతన ధర్మ పరమాధర్మములనన్నింటినీ యథారూపమున గ్రహింపనగును. శాస్త్రములలోని ఔపపత్తిక జ్ఞానమునకంతకును అతడే ప్ర ప్రత్యక్ష నిదర్శనము. ఋషులను అవతారమూర్తులను నిజముగా వేనిని బోధింపనెంచిరో ఆ తత్వములనన్నింటినీ ఇతడు తన జీవితముచే ప్రకటించెను. మత గ్రంథములు వాదమాత్రములు ఇతడు తదీయాచరణము అనుభవము. ఈ పురుషుడు తన ఏబది ఏండ్లలోనే పంచసహస్ర వర్ష పర్యంతమగు భారత జాతీయ పారమార్థిక జీవితమునంతయు జీవించి భావి సంతతికి ఆదర్శమయ్యొప్పెను. ద్వైతము, విదిష్ విశిష్టాద్వైతము, అద్వైతమునన్నవి ఆత్మవికాసమున క్రమవాస్తలనెడి ఇతని సిద్ధాంతం వలననే వేదములు అర్థవంతములగును, శాస్త్రములకు సమన్వయమేర్పడును. అన్యమతముల ఎడ సహనమును అవలంబించవలయుననుటయేగాక అన్యమతములను మోక్షమార్గములే అని మనఃపూర్వకంగా అంగీకరింపవలననియు సత్యమే సర్వమతములకును మూలాధారమనియు అతని యొక్క ఉపదేశము. ఈ క్రమమున అత్యంత మనోజ్ఞము హృదయోత్తేజమునకు రీతిని అతని జీవితము వ్రాయునగును. లోకమున అతని జ్ఞానబోధ అపారమయ్యుండు నిజముగా అనవాశ్యక విషయములకు యోగసిద్ధులను అద్భుతములను పట్టుకొని ప్రాకులాడుటనేలా, వానిని గూర్చి నొక్కి వాక్యానింపబూననేలా, వాని వలన రుజువగునుదేమియూ లేదే. జడం వలన ఆత్మ నిరూపితము కాజాలదు. ఆత్మయనుడు పరమాత్మయనుడు అమృతత్వమనుడు వీని ఉనికిని ఈ అద్భుత సంఘటనములకును ఏమియూ సంబంధం లేదు. శ్రీరామకృష్ణుని తత్వమును గూర్చియు అతని వ్యక్తిత్వమును గూర్చియు బోధింపుడు. మీ పిపాసను తీర్చిన అమృత భాండము నరులకు అందజేయుడు. శ్రీ వివేకానందుల ఈ ఉపదేశ వాక్కులే ఈ జీవిత చరిత్ర రచనమునకు మాకు ఉజ్జబంతులు. శ్రీ రామకృష్ణ సంస్థ నుండి ఆంధ్ర వం ఆంధ్ర వంగాంగ్ల భాషలలో వెలువడియున్న శ్రీ రామకృష్ణ సంబంధ రచనలలో మూల ప్రామాణిక గ్రంథములలో ముఖ్యమైన వానిని పరిశీలించి విశేష ప్రామాణికముగా నుంచునట్లు ఈ యోగ సిద్ధుల వలన ప్రమాదములను గురించి శిష్యులను హెచ్చరించుచు శ్రీ రామకృష్ణుడు ఇట్లు ఉపదేశించెను. రోగ నివారణ చేయుట, వ్యాజయములు గెలుచుట, నీటిపై నడచుట మున్నగు వానిపై తోడ్పడు యోగ సిద్ధులకై ప్రాకులాడువారు అల్పబుద్ధులు. భగవచ్చారావిందములకు దక్క నిజమైన భక్తులు మణిదేవిని ఆశ్రయింపరు. సిద్ధులను అశుద్ధుల వలె త్యజింపవలయును. ఆధ్యాత్మిక సాధన వలనను సంయమ సంయమనముల వలనను సిద్ధులు వాని అంతట వియే కలుగుచుండును. కానీ వానిపై మనసు నిల్చువారు వాని యందు రౌకులని ఇక పురోభివృద్ధికి నొందచాలకుందురు. ఈ గ్రంథరచయిత అనువాదమగు శ్రీరామకృష్ణ బోధామృతము సిద్ధుల వలన ప్రమాదములు. యోగశాస్త్ర జనకుడదగు పతంజలి మహర్షియు స్థాన్యుపని మంత్రణే సంగస్మయాకరణం పునర్నిష్ట ప్రసంగాత్ అను సూత్రమున యోగసిద్ధుల వలన ప్రమాదములను గూర్చి సాధకులను హెచ్చరించును. ఈ గ్రంథరచయిత శ్రీ వివేకానంద లేఖావళి తొలికూర్పు మహానీయ జీవిత చరిత్రవాయ ప్రయత్నించియున్నాము. వేనిని తెలిపినచో లేదా అంగీకరించినచో తమ ఆరాధ్య వ్యక్తి యొక్క ఆజన్మ సిద్ధాంతమున ఎక్కడ లోపమనించునోయని యనుమా యనుయాములు తెలుపుటకు సర్వసాధారణముగా వెనుదీయుచుందురో అట్టి కామము అహంకారము మున్నగు వానిని శ్రీరామకృష్ణుడు ఎట్లు ఎదుర్కొననో ఎట్లు నిర్దేశించెనో తెలుపు సంఘటనలను సత్తాన్వేషణలకు సాధకులకు అత్యంతోపయుక్తమగునిట్టి విషయములను మూల గ్రంథముల నుండి ప్రత్యేక శ్రద్ధతో సేకరించి దాని యొక్క వివరణ గురించి తెలిపినారు.